పరిశుద్ధులుగా ఉండాలంట. ఈరోజు పరిశుద్ధతను పోగొట్టుకోకండి. అన్యాయస్తుల్ని చూసి ఆ జీవితమే బెటర్ అని వెళ్ళిపోకండి. ఈ నీతిని వదిలివేసి ఆ జీవితమే బెటర్, ఎందుకంటే వారు సంతోషంగా ఉన్నారు, వారు చాలా ఎంజాయ్ చేస్తున్నారు, వారి జీవితంలో ఎంతో సంతోషం ఉంది, నాకు లేదు కాబట్టి I would rather go there అనకండి. దేవుని మార్గాలు రెండు, దేవుని మార్గాలు దేవుని మార్గం ఒకటి. ఏ మార్గం అది? ఇరుకైన మార్గం, ఇరుగ్గానే ఉంటదండి. God never promised a wide gate for you, a wide way for you. God said, నా మార్గం ఇరుకైన మార్గము, దాన్ని ప్రవేశించినప్పుడు అందరికి ఇరుగ్గా, నొప్పిగా, బాధగా, కష్టంగా, పోరాటంగా ఉంటది. కానీ దాంట్లో ఉన్న అద్భుతం ఏంటిదంటే వెళ్ళగా వెళ్ళగా విశాలపరచబడుతుంది. సాతాను చూపించే మార్గము పై పైన అద్భుతంగా మెరిసేలాగా మిలమిలగా మెరుస్తుంది, ఎంతో గ్లామరస్ గా కనపడుతుంది, ఎంతో చక్కగా ఉంటది. కానీ వెళ్ళే కొలది ఇరుకుగా మారుతుంది. అందుకనే ఇప్పుడు ఇరుకును అనుభవిస్తున్నారేమో, ఇప్పుడు పోరాటం ఉందేమో, కానీ దేవుడు అంటున్నాడు గట్టిగా పట్టుకో, నా జీతం నేను తీసుకుని వస్తున్నా. గత వారం విన్నాం ఎండ్యూరెన్స్, పేషెన్స్, ఓర్పుతోటి పట్టుకుని ఉండండి. పోరాటాలైనా శోధనలైనా ఓర్పుతోటి పట్టుకుని ఉండండి, నా జీతము నా దగ్గర. I don't know if you're really waiting for God's, దేవుడిచ్చే జీతం కోసం ఎదురు చూస్తున్నారు, లేకపోతే తాత్కాలికమైన ఆశలు చూస్తున్నారు. ఒక దైవజనులు గొప్పగా చెప్పారండి, ఆ మాట మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. What is God's will అని ఎవరు అడిగారు. What is God's will? You always say, preachers always say, do God's will, do God's will, దేవుని చిత్తం చేయి, దేవుని చిత్తం చేయి అని ఎప్పుడు చెప్తుంటారు. అసలు దేవుని చిత్తం అంటే ఏంటండి అని ఆ బోధకుని, ఆ సేవకుని అడిగారంట. వాళ్ళు అన్నారంట, the most important thing మీ జీవితంలో ఏంటి? దేవుడా లేకపోతే మీ జీవితమా? దేవుడా మీ ఇష్టమా? You say this is not important, what God wants is what I do అనేదే దేవుని చిత్తం. అర్థమైందా? అర్థమైందండి? మీ ఇష్టం ఉంటుంది, మీ ఇష్టం ఉంటుంది, నాకు ఈ వ్యక్తి లేకపోతే నాకు ఇదే, నాకు ఇదే అని మీరు నిర్ణయించుకున్నారు. కానీ దేవుడు ఏం అడుగుతున్నాడు తెలుసా? నీకు ఇష్టమైనది నా కోసం వదిలి పెడతావా? నీకు ఇష్టమైనది నా కోసం కాదంటావా? నీకు ఇష్టమైనది నువ్వు ఎంతైనా తెగిస్తావా? వదులుకోవడానికి సిద్ధమైనా? ఇది నాకు ఇంపార్టెంట్ కాదయ్యా, నువ్వు నాకు ఇంపార్టెంట్ అని చెప్పడమే దేవుని చిత్తము. అదే చూస్తామండి అబ్రహాము జీవితంలో. God willing next week will talk about it. నిజంగా ఎంత గొప్ప ఆరాధన చేస్తాడంటే, నిజంగా దేవుని చిత్తం అంటే ఏంటో తెలుసా అండి? ఆరాధన అంటే ఏంటిదంటే మీ ఇష్టాలన్నీ పోగొట్టుకొని, మీ ఇష్టాలన్నీ బలికి వేసి, బలిపీఠం పెట్టి, ఇది నా ఇష్టం కాదయ్యా, నిన్ను సేవించడమే నాకు ఇష్టమైనది, నువ్వేం చెప్తావో అది చేయడమే నా ఇష్టమయ్యా అని చెప్పడమే గాడ్స్ will. దేవుని చిత్తము నెరవేర్చిన వారుగా అవుతారండి.
పేతురికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 17వ వచనం, 1 Peter 4:17.
తీర్పు దేవుని ఇంటి యొద్ద ఆరంభమగు కాలము వచ్చియున్నది. అది మన యొద్దనే ఆరంభమైతే దేవుని సువార్తకు అవిధేయులైన వారి గతి ఏమవును?
ఇక్కడ మొదటిగా ప్రారంభించబడుతుందండి తీర్పు. దేవుని ఇంటి యొద్ద ఆరంభమగు కాలం వచ్చినది, అది మన యొద్దనే ఆరంభమైతే దేవుని సువార్తకు అవిధేయులైన వారి గతి ఏమైపోతుంది? ఈరోజు సువార్తకు అవిధేయులైన వారి గురించి పక్కన పెడితే మన జీవితాల్లో ఎంతో భయంకరమైన భక్తులు అని పిలువబడుతున్న మనము అక్కర్లేని కార్యాలు చేస్తున్నామండి. వ్యభిచారము, జారత్వము, నేను చెయ్యనండి, చూస్తానండి, అది కూడా పాపమే. భక్తులు అని పిలువబడుతున్న వారు వ్యభిచారపు దృశ్యాలు, లేకపోతే వ్యభిచారపు కార్యాలు, జారత్వము, జారత్వపు కార్యాలు, దృశ్యాలు, అవి చేయనండి, కేవలం మాట్లాడతాను మాటలు, ఇవన్నీ చేస్తున్నట్లయితే దేవుడు అంటున్నాడు తీర్పు ఇంటి నుండే ప్రారంభించబడుతుంది. నేను చేయట్లేదు కాదు, నువ్వు చూస్తున్నావా? ఇక్కడ నుండే స్టార్ట్ అవుతుంది తీర్పు. ఇక్కడ నుండే స్టార్ట్ అవుతే ఇంకా అవిధేయులైన వారి పరిస్థితి ఏంటి? ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడుతున్నప్పుడు గ్రహించుకోండి. కన్విక్ట్ అవుతున్నట్లయితే ఒప్పుకోండి. ఎందుకంటే ఒప్పుకోలు లేకపోతే మనం ఎన్ని మాటలు విన్నా వ్యర్థమే. ఏంటది మీరు చూసేది? ఏంటది? ఎవరితో మీరు మాట్లాడేది? ఎవరితోటి మీరు మాట్లాడేది? దేవుడు అంటున్నాడు నాకు ఇష్టం లేదు వారు అని అంటే మీరు పదే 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 అదే అంటున్నానండి. God's will is like you have to let go, వదులుకోవాలి. నీకు ఇష్టం అనేది ఇక్కడ పాయింట్ కాదు. Put your feelings, let your feelings and emotions die. ఏంటది? కఠినంగా ఉంది కదా, నేను చెప్పా కదా దేవుని మార్గం ఎప్పుడు ఇరుకుగానే ఉంటది. మన ఎమోషన్స్, మన ఫీలింగ్స్ చచ్చిపోవాలి. ఇంకా మనకంటూ ఎమోషన్స్, ఫీలింగ్. అందుకని ప్రతిరోజు సిలువ మోసుకునేవాడు, ప్రతిరోజు సిలువెత్తుకుని నడిచేవాడు. ఈరోజు మీ సిలువను మీరు మోసుకుంటున్నారా? నా ఎమోషన్స్ కాదయ్యా ఇంపార్టెంట్, నా ఫీలింగ్స్ కాదయ్యా, నాకు ఏది కావాలి ఇంపార్టెంట్ కాదయ్యా, నీ చిత్తం నెరవేర్చటమే అది ఆరాధన. అప్పుడు మీరు ఆరాధికులుగా పిలువబడతారు. Worship is not about singing, worship is not about dancing, worship is not about how well you can sing, worship is about obedience. నమ్ముతున్నారా? విధేయతనే ఆరాధన తెలుసా? మీరు విధేయులుగా లేకుండా ఎంత చేతులెత్తినా, ఎంత గంతులేసినా, గలమెత్తి ఆరాధించినా దేవుడికి అది పిచ్చి పాటలు, పిచ్చి మాటలుగా వినబడతాయి అంట. జీవితంలో మాత్రం లోబడరు, జీవితంలో మాత్రము నాకు నా నిమిత్తమై తగ్గించుకోరు, వదులుకోరు. కానీ ఇప్పుడు వచ్చి నాకు నువ్వే ఇష్టమయ్యా, నీకోసం నేను జీవిస్తాను అంటున్నారు. అవి పిచ్చి మాటలుగా ఉండదండి. ఒక భర్త వచ్చి భార్య దగ్గర పిచ్చి పిచ్చి కార్యాలన్నీ చేసి పర స్త్రీల దగ్గరికి వెళ్ళి తనకి ఇష్టం లేని కార్యాలన్నీ చేసి వచ్చి నువ్వే నా జీవితం అంటే భార్యకి అసలు ఏమాత్రం అది Can she accept it? అసలు అంగీకరించలేదు. అలాగనే ఉంటుందండి మన జీవితాల్లో కూడా. మనం ఇష్టానుసారంగా మనము బ్రతుకుతూ, దేవా నువ్వే అయ్యా నాకు, నిన్ను వీడి నేను బ్రతకలేనయ్యా, నీవే నా జీవితం. ప్రతిరోజు Christian life is about day and day in day out sacrifice. నాకు ఇది ఇష్టము కానీ నేను చేయను, నాకు ఇది చూడాలనిపిస్తుంది కానీ చూడను, నాకు ఇది ఇలాగ మాట్లాడాలనిపిస్తుంది మాట్లాడను, నేను అదుపులో ఉంటాను. నా శరీరము నా దేహము నా సొత్తు కాదు, ఇది దేవుని ఆలయము అని ప్రతిరోజు ఆరాధన బలి ఇస్తుంటేనే అదే ఆరాధనగా మారుతుంది. So God will be pleased with your sacrifice. ఓహో, సజీవ యాగముగా తన శరీరాన్ని తన దేహాన్ని సమర్పించుకుంటుంది. అట్లాంటి వారికి ఒక వచనం ఉందండి, నేను వీలవుతే నెక్స్ట్ వీక్ చూపిస్తాను. What is fear of God? దేవుని యందు భయం ఎందుకు ఏంటి? యేసు ప్రభు చేసిన ప్రతి ప్రార్థనకి దేవుడు ఎందుకు అలాగ జవాబునిచ్చాడు అని అంటే, ఎందుకు జవాబునిచ్చాడు అని అంటే ప్రకటన గ్రంథంలో ఉంటది. ఎందుకంటే యేసు ప్రభు భయభక్తులు కలిగి జీవించాడు కాబట్టి పిలుస్తే పలికేవాడంట దేవుడు. ఏంటది? పిలుస్తే పలికేవాడు. ఈరోజు మన జీవితంలో నాకు జవాబు రావట్లేదు, లేదు, మీరు దగ్గరగా జీవించినట్లయితే, భయభక్తులతోటి దేవుని యందు రెవరెన్స్ తోటి జీవించినట్లయితే పిలిస్తే పలుకుతాడండి దేవుడు. నా ఇష్టము కాదు, నా ఇష్టమంతా అనగదొరుకుతున్నానయ్యా, నా ఇష్టం కాదు, నీ ఇష్టమే జరిగించు అని బ్రతుకున్నప్పుడు మీరు ఏదైనా అడగండి, అధికారము దేవుడు మీకు ఇస్తాడు. చూడండి, నిజంగా all believers should walk in authority. అధికారంతో నడవాలి. ఏంటి అధికారము? యెహోవా నా దేవుడు, యేసయ్య నా కొరకు మరణించాడు, నాకు అధికారం ఇచ్చాడు, ఆయన రక్తం బట్టి నాకు అధికారం ఇచ్చాడు, ఆయన యాగను బట్టి నాకు వారసత్వం వచ్చింది, ఇది నా అథారిటీ, ఇది నా అధికారం అని మీరు నడుస్తున్నట్లయితే, మీరు జీవిస్తున్నట్లయితే ఈ దురాత్మలు మిమ్మల్ని ఎంత పోరాడినా అవి జయము పొందలేవు. అవి ఎంత పోరాడినా ఒకవేళ మీకు కొన్ని కొన్ని రోజులు బాధ ఉండొచ్చు, కొన్ని రోజులు కష్టంగా ఉండొచ్చు, కానీ గెలుపు ఎవరిది? మరలా మనదే. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్నాడు, మనం అధికారంతో జీవిస్తాం కాబట్టి. కానీ అంతకంతకు పరిశుద్ధాత్మ ప్రేరేపణ అణచేవారుగా, అనగదొరికేవారుగా, ఎంత ప్రేరేపించినా నువ్వు ఆగు, నేను ఇది చూడని, నువ్వు ఆగు, నేను ఇది మాట్లాడని, నువ్వు ఆగు, నేను ఈ కార్యక్రమం చేయని అని మీరు అంటున్నారా? అప్పుడు అధికారము అంటే you cannot fight in authority because you yourself are weak in the spirit. ఆత్మలో బలహీనులుగా ఉన్నారు కాబట్టి మీరు పోరాడలేరండి. ఈరోజు మన జీవితంలో ఎందుకు ఈ అధికారం, ఎందుకు ఈ శక్తి లేకుండా పోయిందంటే అక్కర్లేని దృశ్యాలు, అక్కర్లేని కార్యాలు, అక్కర్లేని మాటలు, అక్కర్లేని స్నేహితులు, రిలేషన్షిప్స్ ఇవన్నీ పెట్టుకొని నా దేవా నా జీవితంలో ఫలితం లేదే, నా దేవా నా జీవితంలో ఎటువంటి జయము లేదే, ఎటువంటి ఎదుగుదల లేదే అంటే అవ్వదండి.
5వ వచనం చూద్దామండి.
నీవు పాదాచారులతో పరిగెత్తగా వారు నిన్ను అలయగొట్టిరి కదా, నీవు రౌతులతో ఏలాగు పోరాడుదువు? నెమ్మది గల స్థలమున నీవు క్షేమముగా ఉన్నావు కదా, యొర్దాను ప్రవాహముగా వచ్చినప్పుడు నీవేమి చేయుదువు?
ఇది ఇలాగుంది కదండి. నేను ఈ వర్షన్ చదువుతాను ఎప్పుడైనా. నాకు తెలుగు ఇటువంటి పదాలు చాలాసార్లు నేను ఇంగ్లీష్ చదువుతాను, కానీ అందరికీ అందుబాటులో ఉండాలనేది ఈ మధ్య అంటే కొన్ని సంవత్సరాల నుండి తెలుగు బాగా చదువుతున్నాను. సో I learn Telugu అని, ఎందుకంటే చిన్నప్పటి నుండి ఎప్పుడు కూడా తెలుగులో అంటే ఎప్పుడైనా మీటింగ్స్లో చదువుతాం, కానీ నా పర్సనల్ టైంలో అయితే ఎప్పుడు ఇంగ్లీష్ చదువుతాను. ప్రిపరేషన్స్ కూడా messages most of them will be in English, because తెలుగులో రాయాలంటే 2 hours పడుతుంది, ఇంగ్లీష్లో రాయాలంటే ఒక గంట పడుతుంది.